వారి సొంత నిర్ణయాలు వారు తీసుకొని తదుపరి వారు తీసుకున్న నిర్ణయంలో ఏదైనా కీడు జరిగినప్పుడు అంతా దేవుని చిత్తం, లేదా దేవుడే ఉండుంటే ఇలా జరిగేదా, దేవుడు మా జీవితంలో ఎందుకు ఇలాంటి శ్రమను అనుమతించాడు, రకరకాలైనటువంటి ప్రశ్నలు మన మదిలో మెదులుతూ ఉంటాయి. కానీ వాస్తవానికి మనం ఆలోచన చేసినట్లయితే సొలొమోను వెండిని, బంగారమును, ఐశ్వర్యమును, ఘనతను ఇంకా ఏది కోరుకోలేదు. కానీ ప్రప్రథమైనటువంటి విషయం ఏంటని మనం ఆలోచన చేసినట్లయితే జ్ఞానమును, వివేచనను కోరుకున్నాడు. తద్వారా రాజ్యమును, దేవుని యొక్క పరిశుద్ధ ఆలయమును ఆయనకిష్టమైన రీతిలో, ఆయనకిష్టమైనటువంటి కొలతల ప్రకారము, ఆయన అనుకున్నటువంటి విధానంలో అంత పెద్ద మహాదేవాలయమును కట్టుటకు దేవుడు సొలొమోనుకు జ్ఞానం ఇచ్చినట్లుగా మనం చూడగలుగుతున్నాం. చూడండి, మన సొంత నిర్ణయాలు తీసుకొని అనేక రకాల పరుగులు పరిగెత్తి అందులో ఫెయిల్ అయిపోయినప్పుడు దేవుడు ఎందుకు ఇలా చేశాడు అని ప్రశ్నించడం కంటే కూడా దేవుణ్ణి జ్ఞానం అడిగి ఆయన చిత్తమేంటో తెలుసుకొని ఆయన చిత్తమునకు అనుగుణంగా మనం నడుచుకున్నట్లయితే మన గురించినటువంటి సంపూర్ణ బాధ్యతను తీసుకుంటాడు. తద్వారా వచ్చేటువంటి మేలులు, ఫలాలు నీ జీవితంలో పొందుకోవడానికి దేవుడు కృపను చూపిస్తాడు. దేవుని చిత్తమేంటో తెలుసుకుని వారిగా ఉందామా?